విద్యార్థులు ఆత్మవిశ్వాసం క్రమశిక్షణ పెంపొందించేందుకు ఎన్టీపీసీ డిఎంఎస్ ఆధ్వర్యంలో విద్యార్థులకు నెల రోజుల పాటు జెమ్ శిక్షణ అందించామని రామగుండం ఎన్టీపీసీ ఈడి చందన కుమార్ సమంత తెలిపారు సోమవారం సాయంత్రం ఎన్టీపీసీ పర్మనెంట్ టౌన్షిప్ కాకతీయ ఆడిటోరియంలో జరిగిన జమ్ ముగింపు కార్యక్రమానికి ఈడి చందన్ కుమార్ సమంత ముఖ్య అతిథిగా హాజరై జ్యోతి ప్రజ్వలన చేసి కార్యక్రమాలను ప్రారంభించారు ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ ఎన్టీపీసీ ప్రాజెక్టు పరిధిలోని ప్రభుత్వ పాఠశాలల్లో చదువుతున్న బాలికలకు నెల రోజుల పాటు భరతనాట్యం యోగా కరాటి ఉపన్యాస పోటీలతో పాటు వివిధ అంశాలపై శిక్షణ అందించి వారిలో ఆత్మవిశ్వాసం పెంపొందించామన్నారు అంతేకాక ఇలాంటి శిక్షణ కార్యక్రమాలతో విద్యార్థుల్లో క్రమశిక్షణ పెంపొందుతుందన్నారు ఈ కార్యక్రమంలో పాల్గొన్న దీప్తి మహిళా సమితి అధ్యక్షురాలు సమంత రేఖ మాట్లాడుతూ నెల రోజుల శిక్షణ బాలికలకు ఎంతో మేలు చేస్తుందన్నారు టాక్ అబౌట్ జేఎమ్స్ ఫ్రీడింగ్ అండ్ ప్రౌడ్ ఫీలింగ్ వెన్ ఎవర్ వీ అవర్ దిస్ ప్రోగ్రామ్ అవుట్ సో వీ టాక్ మోస్ట్లీ ఫర్ ఎవర్ గో అండ్ ఐ ఫైండ్ దట్ దిస్ ఇస్ రియలీ A wonderful program where we do train the village student particularly ground student and empower them and we have seen a lot of dream in their eyes and hope that all the dreams will fulfill in their life and normally in the summer camp we organize a lot of program but even in the uh, big projects like Ramagundam and other projects, these winter programs are being conducted. Otherwise, in the small projects, it is not done. And this last year also, I have seen this program, and I find even after one year, these girls, after taking two or three days training, they have given a wonderful performance. And I have seen the all the programs right from the Ganesh Bandana and uh, Telangana dance and uh, dance performed by Raji Reddy and other dance were really wonderful. And uh, I have seen the confidence in their faces, the girls' faces. Only two cases when uh, చిల్డ్రెన్ ఐ స్పీకింగ్ లైక్స్టిల్ దేప్లీ వెరీ ఈ పొందిన బాలికలకు సర్టిఫికెట్లను అందజేశారు ಈ <muchas> ಸರಿಯಾದು ఇంకా ఈ కార్యక్రమంలో హెచ్ఆర్ఈజిఎం విజయ్ కుమార్ సిగ్దర్ డీజీఎం ప్రవీణ్ చౌదర్ తో పాటు పలువురు అధికారులు పాల్గొన్నారు